కూర్చున్నారన్న ఇక్కడ?
నాకు పంటి నొప్పి వస్తుంది, అందుకే ఇంత దిగులుగా ఉన్నా.
పంటి నొప్పి అంటే పుప్పన్ను వచ్చిందా మీకు?
ఎస్, పంటి
దానివల్ల మంచి ఏంటి, చెడు ఏంటి, మా వ్యూవర్స్కి మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
మంచి ఏమి ఉండదు, నరకమే ఉంటుంది.
నరకం అంటే దానివల్ల కలిగే బాధలు ఎట్లా ఉంటాయి చెప్తారా?
దానివల్ల కలిగే బాధలు, జనాలలో ఉంటే నొప్పి అనిపించదు, ఒంటరిగా ఉంటే నొప్పి ఉంటుంది, ఘోరంగా నొప్పి ఉంటుంది.
కొంచెం గట్టిగా మాట్లాడండి. ఆ, ఆ, ఆ,
కింద నుంచి ఎవరో డ్రిల్లింగ్ మిషన్ పెట్టి గెలికినట్టు నొప్పి అవుతుంది. బాధ భరించలేక ఎన్నోసార్లు ఏదో పిచ్చి పిచ్చి పనులన్నీ చేసిన.
ఆ,
మొన్న నైటు 1 గంటకు మెలకువొచ్చింది. ఏం చేయాలని అర్థమవుతుంది నొప్పికి.
ఆ,
ఆ 1 గంట నైట్ బైక్ తీసుకొని ఒక 3 కిలోమీటర్ల దూరం వెళ్ళి ట్యాబ్లెట్ తెచ్చుకొని వేసుకున్నా. కొంచెం ఒక గంట రిలీఫ్ అయింది, నిద్ర పట్టింది. ఇంకా తెల్లారి తట్టుకోలేక హాస్పిటల్కి పోయినా. హాస్పిటల్కి పోయే ముందు ఇలానే పిచ్చి పిచ్చి ఆ మందులు ఈ మందులు, వారు చెప్పిన మందులు వీరు చెప్పిన మందులు వేసుకొని 1500 2000 దాకా ఖర్చు పెట్టుకున్నా.
ఓకే.
అయినా నాకు రిలీఫ్ రాలేదు. లాస్ట్కు మా భార్య చెప్పిందే కరెక్ట్ అయింది, హాస్పిటల్కి పో అంటే వచ్చిన.
ఆ,
ఇప్పుడు నిన్ననే నైటు హాస్పిటల్కి పోయినా, రూట్ కెనాల్ అని దాని ట్రీట్మెంట్ పేరు. రాత్రి మొత్తం 7,000 రూపాయలు చెప్పింది డాక్టర్.
ఆ,
3,500 సిమెంట్ ఫిల్ చేయడానికి, 3,500 క్యాప్కి.
ఓకే.
రాత్రే క్లీన్ చేసింది మొత్తం, గంట సేపు ట్రీట్మెంట్ నడిచింది. మొత్తం పన్ను మొత్తం ఇన్స్పెక్షన్ మొత్తం క్లీన్ చేసింది. 1 డే గ్యాప్ ఇవ్వాలంట, మళ్ళీ రేపు రమ్మన్నది. రేపు సిమెంట్ ఫిల్ చేస్తా అన్నది. సిమెంట్ ఫిల్ చేసిన తర్వాత ఎన్ని రోజులకు క్యాప్ వేపియాలో చెప్తా అన్నది. మళ్ళీ అప్పుడు వెళ్ళాలి. ఆల్రెడీ 2000 పే చేసిన, ఇంకొక 5000 పే చేయాలి. దయచేసి ఎవరైనా ఉంటే ఫోన్పే చేయాలి ఫ్రెండ్స్.
అయితే మీకు ఆ పన్ను నొప్పి వల్ల ఏమేమి అనిపిస్తుంది, ఎట్లుంటుంది ఆ నొప్పి, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
మనిషి మనిషిలా ఉండడు.
ఎందుకు?
ఎవడు ఆ నొప్పికి భరించలేక ఎవరు వచ్చి మాట్లాడినా చిరాకు పడతారు, తిట్టేస్తారు. ఒక ఫ్రెండ్ చూడరు, భార్య చూడరు, ఏం చూడరు. మనకు అట్లా ఉంటుంది నొప్పి. అవతల వాళ్ళు అర్థం చేసుకోరు మన నొప్పిని.
అయితే ఆ పన్ను తీసేస్తే బెటరా, లేకపోతే పన్ను ఉంచుకుంటే బెటరా, లేకపోతే దానివల్ల డాక్టర్ ఏమో చెప్పుంటారు కదా మీకు?
తీసేస్తే ప్రమాదం. తీసేయడం వల్ల కొన్ని ఆరోగ్య సమస్యలు వస్తాయంట, కంటి చూపు తగ్గుతుందంట. ప్లస్ ఇంకోటి తీసేయడం వల్ల చిగురు ఉంటుంది కదా, ఆ చిగురు వల్ల నువ్వు ఫ్యూచర్లో ఏం తిన్నా దాన్ని గుచ్చుకొని ఇన్ఫెక్షన్ అయ్యి మళ్ళీ మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది.
మీకు ఎప్పుడన్నా పంటి పుచ్చుకోవడం జరిగిందా?
జరిగింది ఆల్రెడీ 2 సార్లు జరిగింది. జరిగినప్పటి నుంచే నొప్పి పెరిగింది. నొప్పి పెరిగి తట్టుకోలేక హాస్పిటల్కి పోయినా. ఈ గుచ్చుకోవడం అనేది జరిగి ఒక 15 రోజులు అవుతుంది.
ఇప్పుడే వచ్చిందా, ఇంతకు ముందు ఎప్పుడన్నా వచ్చిందా?
ఆల్రెడీ 2009లో వచ్చింది. ఆల్రెడీ రైట్ సైడ్ ఆల్రెడీ ఒక పన్ను లేదు నాకు. మళ్ళీ ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వచ్చింది. కంపల్సరీ పన్ను వేయించుకుందామని డిసైడ్ అయినా. ఎందుకంటే ఆల్రెడీ రైట్ సైడ్ తినడానికి అవకాశం లేదు నాకు. ఇంకా లెఫ్ట్ సైడ్ కూడా లేకపోతే నేను ఏం తినలేను. అన్నీ మెత్త మెత్తటి పేషెంట్ లాగా తినాల్సి వస్తుంది. అందుకే కంపల్సరీ
చూడడమే కానీ తినేంత పరిస్థితి కాదన్నమాట.
అంతే, ఇక చూసి కడుపు నింపుకోవాల్సిందే కానీ తినలేను.
అయితే ఆ నొప్పి అనేది డేంజర్గా వస్తుందా?
అంతింత డేంజర్ కాదు, నరకం అనుకో. ఇక
దానివల్ల ముందు ముందే జాగ్రత్త పడాలంటారా?
నేను ఎగ్జాంపుల్ చెప్తా.
దాని జాగ్రత్తలు చెప్పండి.
అది పన్నుకి వస్తుందని మీకు పళ్ళను అప్పుడప్పుడు చెక్ చేసుకోండి. పండ్ల దవడ పళ్ళ పైన నల్లగా ఏర్పడిందంటే మీకు స్టార్ట్ అయినట్టే అర్థం మ్యూజిక్.
ఓకే.
అప్పుడే మీరు జాగ్రత్త పడితే ఇంత బాధ ఉండదు, ఇంత ఖర్చు ఉండదు. ఇంకా మీరు దాన్ని లైట్ తీసుకుంటే అది హోల్ పడతా ఉంటుంది. హోల్ పడ్డా కొద్దీ ఎంతెంత హోల్ పెద్దగా అవుతుంటే అంతంత నొప్పి పెరుగుతుంది, దాని తర్వాత ఖర్చు పెరుగుతుంది.
ఓకే, అయితే ఉండండి, కానీ లాస్ట్కి అయితే ఆ నొప్పి వల్ల ఎన్ని బాధలు అనేది ఒకసారి లాస్ట్కి ఒక మాట, మంచి మాట చెప్పండి మీరు.
నొప్పి భరించలేమండి. ఆ నొప్పి వల్ల ఏదైనా బిల్డింగ్ మీద నుంచి దుంకి చచ్చిపోవాలన్నంత నొప్పి ఉంటుంది. దానికి మనం ముందే జాగ్రత్త పడడం మంచి అనుభవంతో చెప్తున్నాను. ముందే జాగ్రత్త పడండి. పన్ను నొప్పి చాలా డేంజర్.
ఎక్కడ ఏడొచ్చిందో కొంచెం చూపించచ్చా?
ఇప్పుడు చూపించలేను.
లోపల దవడ పన్నా? ఓకే. చూశారు కదా ఆయన ఎంత బాధపడుతున్నాడో పన్ను వల్ల. అది జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నాడు కాబట్టి జాగ్రత్త తీసుకోండి. ఎవరెవరికి ఏమన్నా కలిగితే ఆ బాధలు ఎలా ఉంటుందో చెప్పిండు కదా. ఈ వీడియో చూసింది కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి.